హాయ్, ఈరోజు ఏంటంటే మా అమ్మ మార్నింగ్ లెగ్గానే హాస్పిటల్కి అయితే వెళ్ళింది. నాకు కాల్ చేసి నేను వచ్చినప్పుడు లేట్ అవుతుంది, కొంచెం పప్పు అయితే వండిపెట్టు బాబు అని చెప్పింది. మనకేం పప్పు చేయడం రాదు, ఎప్పుడు వంటగదికి రాలేదు. అయితే అమ్మ నాకు రాదు కదమ్మా అని చెప్తే నేను చెప్తాను ఫోన్లో, నువ్వు చేసి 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 చూపించు నాకు అన్నది. మనమైతే ఫస్ట్ టైం cooking చేస్తున్నాం, మరి ఎట్లా ఉంటుందో చూద్దాం. రెడీ.
పప్పుకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే
ఒక ఉల్లిపాయ, 4 మిర్చి, 3 టమాటా అండ్ ఉప్పు, కారం, పసుపు. అలాగే ఎంతమందికి అయితే వండుతున్నామో అంత అయితే పప్పు అయితే తీసుకోవాలి. అంటే ఎంతమందికి అయితే సరిపోయిద్ది, ఎంతమందికి అయితే కావాలి అనేది మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మా అమ్మ అయితే 4 మెంబర్స్ అని చెప్పింది. అయితే 2 ఫస్ట్ అయితే ఉల్లిపాయను అయితే 4 ముక్కలుగా కోసుకోవాలి. 4 పీసెస్ కూడా అలాగా ఇలా వేసుకోమని చెప్పారు మమ్మీ. తర్వాత టమాటా అయితే అలా 4 పీసెస్ వేసుకోవాలి. అది మన ఇష్టం అనుకో, ఎలాగైనా వేసుకోవచ్చు. అంటే కొంచెం గ్రేవీగా కనబడాలంటే అలా పప్పులో ఉడికిపోయింది కాబట్టి నో ప్రాబ్లం. మనకైతే కోయడం బాగా ఇంట్రెస్ట్. టమాటా అయితే సరిపోయిద్ది అనిపిస్తుంది. పచ్చిమిర్చి అయితే మాత్రం ఇలా 2 పీసెస్, మమ్మీ అయితే 2 పీసెస్ వరకు కట్ చేసుకోమని చెప్పారు. ఇలా ఇవన్నీ కూడా ఇలా వేసేసుకుందాం. ఎందుకైతే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. దీంట్లోకి అయితే మనం పప్పు తీసుకున్నాం కదా, పప్పు అయితే మనం దీంట్లోకి అయితే పప్పు అయితే 2 గ్లాసులు పప్పు తీసుకోవాలి. ఒకటి, పప్పు అయితే వేసేసుకుంటాం. దీన్ని అయితే శుభ్రంగా మనం క్లీన్ చేసుకోవాలి. మనమైతే ఫస్ట్ అయితే పప్పుని అయితే కడగాలి. పప్పుని అయితే శుభ్రంగా మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే కింద మనం పాపోసేయాలి. మొత్తం వాటర్ లేకుండా అయితే తీసేయాలి మొత్తం.
తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడైతే పప్పు అయితే కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే పప్పు గ్లాస్ పప్పుకి వచ్చి 2 గ్లాస్ వాటర్ వేయాలి. 1 2 3 4 4 గ్లాస్ వాటర్ వేస్తాం. అందులో హాఫ్ వేసుకోవడం బెటర్ కదా, కొంచెం వేసుకుందాం. అలాగైతే పప్పు అయితే మనం అలాగే పప్పు కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, టమాటా వేసేద్దాం, అలాగే ఉల్లిపాయ వేసేద్దాం, అలాగే మిర్చి కూడా వేసేద్దాం. ఉప్పు అయితే కొంచెం ఉడకడానికి బాగా యూజ్ అవుతుంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకుందాం. సాల్ట్ అనేది యూజ్ చేయడం కన్నా ఉప్పు అయితే బెటర్ కదా, కలిపి యూజ్ చేసుకోవడం మంచిది. లైట్గా పసుపు వేయాలి, అలాగే కారం కూడా లైట్గా కొంచెం కారం వేయాలి. వేసిన తర్వాత మూత అయితే పెట్టేసి ఫస్ట్ అయితే మనం గ్యాస్ ఎక్కిద్దాం. గ్యాస్ ఎక్కించి పప్పు అయితే వేద్దాం. 4 విజిల్స్ వరకు అయితే మనం వెయిట్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ప్రాసెసింగ్ అయితే చూద్దాం. పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం అయితే ఫస్ట్ విజిల్ తీసుకోవాలి. తర్వాత అయితే కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. పప్పు అయితే మరి బాగానే వచ్చింది అనుకుంటున్నాను నేనైతే, పర్వాలేదు అనుకుంటున్నాను మరి, బాగానే ఉంది. మరి ఇప్పుడు తాలింపు అయితే చేయాలి. తాలింపు కావాల్సినవి అయితే ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర తీసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు తీసుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు అయితే మనకి ఎన్ని కావాలని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, ఎల్లుల్లిపాయ అనేది మంచిది కాబట్టి ఎండుమిరపకాయలు తీసుకోవాలి. తర్వాత కరివేపాకు అనేది అప్పుడే ఫ్రెష్గా చెట్టు నుంచి తీసుకున్నాం. అయితే ఇప్పుడైతే తాలింపు ప్రాసెసింగ్ మనం చూద్దాం. ఫస్ట్ అయితే మనం గ్యాస్ ఎక్కించుకుందాం. గ్యాస్ ఎక్కించుకున్న తర్వాత బాండీ అయితే పెడదాం. బాండీ పెట్టిన కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాం, ఎందుకంటే తాలింపుకి అవి అంత ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, తాలింపు కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ ఉంటే సరిపోద్ది. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి వీటిలో తాలింపుకి అయితే ఏం వేసుకుందాం అంటే ఫస్ట్ కొన్ని జీలకర్ర వేసుకుందాం, అలాగే కొన్ని ఆవాలు వేసుకుందాం. ఇప్పుడైతే మనం కొంచెం ఎల్లుల్లిపాయలు అయితే చెత్తకొట్టుకున్న ఎల్లుల్లిపాయలు అయితే కొంచెం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఎండుమిర్చి అయితే ఎన్ని కావాలో అన్ని వరకు తీసుకొని మనం కొన్ని అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. మనకి అంత అన్ని కావాలని వేసుకోవచ్చు, ఎందుకంటే ఎవరు ఎన్ని తింటారో మనకు తెలియదు కాబట్టి అంతవరకు మనం వేసుకోవచ్చు. వేసుకొని గట్టి అయితే మనం కొంచెం లైట్గా వేగించుకోవాలి. మనకి అర్థమవుతుంది కొంచెం. ఇప్పుడైతే తాలింపు అయితే బాగా దగ్గరగా కొంచెం నలుపు కలర్ అయితే మారినాయి. కలర్ మారిన ఇది కరివేపాకు అయితే రెప్పలు అయితే శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి అయితే మనం కొంచెం పై పైన వేసుకొని కొంచెం ఇటు అటు కలిపేసుకుందాం. దీంట్లోనే కొంచెం ఇంగువ అయితే వేసుకుందాం. ఆసి ఇంగువ అయితే బాగుంటుంది. అయితే ఇప్పుడు అయితే తాలింపు అయితే దగ్గరికి వచ్చింది, బాగానే అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపు తీసుకెళ్ళి పప్పులో అయితే మనం కలపాలి. ఓకే, పప్పులో అయితే కలిపేద్దాం. పప్పులో అయితే మొత్తం వేసేద్దాం. పప్పు మొత్తం ఇదంతా తాలింపు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అయితే కలిసేద్దాం. పప్పు అయితే రెడీ అయిపోయింది. Papu is ready.